హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని DL HANDLOOMS నుండి బడ్జెట్ రేంజ్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. DL HANDLOOMS వారు షాప్ని స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిన సందర్భంగా మనకు 30% ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఇది కూడా తప్పకుండా షాప్ను విజిట్ చేసి పర్చేజ్ చేసిన వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భద్రావతి నగర్ ఓల్డ్ శనక్కాయల మిల్లు దగ్గర DL HANDLOOMS అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, welcome to DL handlooms Mangalagiri. మన షాప్ అడ్రస్ భద్రావతి నగర్లో ఉందండి. Guntur నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి ఎంటర్ అయితే ఆ రోడ్ని భద్రావతి నగర్ అంటారు. ఆ రోడ్ డెడ్ ఎండ్లోకి వచ్చేస్తే మన DL HANDLOOMS అయితే ఉంటుంది. అట్లాగే మనకి మంగళగిరిలో ఇంకొక షాప్ కూడా ఉందండి, ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. ఆ షాప్ పాత మంగళగిరి పద్మశాలి కళ్యాణ మండపం ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. ల్యాండ్ మార్క్ మక్కా మసీద్ అండి. ఈ రెండు షాపులు మనకి గూగుల్లో పెట్టుకుంటే లొకేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. ఇంకా మన దగ్గర కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ డిస్ప్లేలో మనకి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్స్ అయితే వస్తాయి. వాటికి కాంటాక్ట్ అయితే మీకు రీసెల్లర్స్ కానీ హోల్సేలర్స్ ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే వాళ్ళని గ్రూప్లో అయితే యాడ్ చేస్తాము. సో ఇక్కడ ఏంటంటే ఈ వీడియోలో మన DL handloom shop అయితే ఓపెన్ చేసి 1 ఇయర్ అవుతుందండి. సో 1 ఇయర్ సందర్భంగా మనం షాప్లో 30% అయితే డిస్కౌంట్స్ పెట్టాము. MRP price మీద 30% డిస్కౌంట్స్ అయితే ఉన్నాయండి. ఈ ప్రైస్ ఓన్లీ షాప్ వరకు రీటైల్లే అండి ఉంది. ఈ ఆఫర్స్ ఎవరైనా యూటిలైజ్ చేసుకోవాలంటే వాళ్ళైతే ఖచ్చితంగా మన DL HANDLOOMS అయితే విజిట్ చేయండి. సో ఈ వీడియోలో మనం కొన్ని కొత్త మోడల్స్ చూద్దాము. ఇది మనకి మంగళగిరి పట్టు బై కాటన్ వస్తుందండి. జనరల్గా డబల్ కలర్ శారీస్ ఉంటాయి కదా, సో అవే శారీస్ ఏం చేసామంటే మిడిల్లో ప్లెయిన్గా ఇచ్చి పైన కింద బార్డర్లో ఇట్లాగా లైన్స్ అయితే పెట్టామండి. పళ్ళులో వచ్చే కలర్సే ఇట్లా లైన్స్ అయితే వస్తుంది. శారీ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. ఇక్కడ ఈ గోరంచు ఉంది కదా, ఇదే కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు ఇది ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉన్నాయి. వీటి కాస్ట్ 1600 అండి. ఇవి మన దగ్గర ప్రెసెంట్ అయితే స్టాక్ ఉంది. అంత స్టాక్ అయితే ఫుల్గా ఉన్నాయండి. మన ఆఫర్స్ అయితే ఓన్లీ షాప్ రీటైల్ వరకే ఉన్నాయి. ఒకసారి ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. చూడండి, ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
మనం ఇవన్నీ మన సొంత మగ్గాల మీద తయారు చేయించే శారీస్ అండి. బల్క్లో కావాలన్నా కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఇంకా రీసెల్లర్స్కి, హోల్సేలర్స్కి స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇంకా మన దగ్గర ఆన్లైన్ షిప్పింగ్ వరల్డ్ వైడ్గా అవైలబుల్గా ఉందండి. సో మన షాప్ టైమింగ్స్ మార్నింగ్ 10:30 to evening 8:30 దాకా ఉంటాయి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. స్క్రీన్ మీద నంబర్కి ఒకసారి కాల్ చేస్తే మేము వీడియో కాల్ టైం అయితే చెప్తాము. లేకపోతే మేము ఫ్రీగా ఉంటే అప్పుడే కాల్ చేస్తాము. ఇంకా వీడియో కాల్లో మీకు నచ్చిన మోడల్స్ ఏవైనా ఉంటే అవన్నీ చూపిస్తాము. ఇంకా బ్లౌజ్ పీసెస్ కానీ, పెట్టుబడులకు శారీస్ కానీ ఇవన్నీ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంచి ప్రైజెస్కే ఉన్నాయండి. ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ saris cost only 1600 rupees. Next model, ఇది కూడా మంగళగిరి పట్టు బై కాటనే అండి. చూడండి, శారీ మొత్తము ఇట్లాగా చెక్స్ అయితే వస్తుంది. ఇందులో కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. పళ్ళులో ఇట్లా శారీ కలర్తో స్ట్రైప్స్ అయితే వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తము ఇట్లాగా చెక్స్ అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్. ఇవి కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. ఈ శారీస్ కాస్ట్ ఓన్లీ 1500 రూపీస్. ఇంకా మన దగ్గర ఇవి కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయండి ప్రెసెంట్. సో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మన దగ్గర సింగిల్ శారీ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. కొంచెం మన దగ్గర ఏంటంటే కాస్త డిఫరెంట్ కాంబినేషన్స్ అనేవి ఉంటాయి, రెగ్యులర్గా కాకుండా. ఇవన్నీ మన DL HANDLOOMSలో ఉన్నాయి. షాప్కి విజిట్ అవ్వండి ఖచ్చితంగా. ఈ యానివర్సరీ సేల్ అయితే అందరూ తీసుకోండి. మ్యాక్సిమం ట్రై చేయండి షాప్కి రావడానికి అయితే. 30%, అప్ టు 30% అండి ఆల్ ప్రోడక్ట్స్ మీద. షాప్లో ఉన్న అన్ని ఐటమ్స్ మీద అప్ టు 30% అయితే ఆఫర్ ఉంది. ఈ శారీస్లో మనకేంటంటే సింగిల్ చెక్స్ ఉన్నాయి కొన్ని అయితే. కొన్ని ఫస్ట్లో చూపించా కదా, ఈ శారీ ఏంటంటే డబుల్ చెక్స్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనకి సింగిల్ చెక్స్ వస్తాయి. కొన్ని అయితే కొంచెం స్మాల్ చెక్స్ కూడా ఉన్నాయి వీటిల్లోనే. మొత్తం అన్నీ మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఈ అంచులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో జెరీ అనేది ఎలాంటి జెరీ యూజ్ చేయలేదు, కంప్లీట్గా ప్లెయిన్గా ఉంటుంది. శారీలో జెరీ ఏమి ఉండదు. ఈ శారీస్ కాస్ట్ మనకి 1500కి వస్తుందండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా మంగళగిరి పట్టు బై కాటన్.
ఇది మొత్తం ఇట్లాగా మిడిల్ ఇక్కత్. ఫస్ట్లో ఈ వీడియోలో ఫస్ట్ ఒక శారీ మోడల్ చూపించా కదండి, డబల్ కలర్స్ వస్తుందని. ఇది కూడా సేమ్ అలానే, కాకపోతే ఏంటంటే ఇది పైన కింద ప్లెయిన్ వచ్చి మిడిల్లో మొత్తం ఇట్లాగా ఇక్కత్ స్టైల్లో అయితే వస్తుంది. వీటికి కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్గానే ఉంటాయి. వీటి కాస్ట్ కూడా మనకి 1600లోనే ఉందండి. ఇది మొత్తం శారీ ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. పళ్ళు కూడా ఇందులో ఏంటంటే మనకి ప్లెయిన్ పళ్ళు అయితే వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. ఈ శారీస్ చూడండి, ఇవి కూడా మన దగ్గర చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. చాలా మైన్యూట్ కలర్స్, జస్ట్ వన్ పాయింట్తో చాలా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనం మన ఓన్ లూమ్స్ మీద అయితే తయారు చేయిస్తాము. ఈ శారీస్ అయితే పెట్టుబడులకు చాలా బాగా తీసుకుంటారండి. చాలా కాస్ట్ అయితే రీజనబుల్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మోడల్. ఇది చూడండి, ఒక గ్రీన్లోనే 3 డిఫరెంట్ షేడ్స్ అయితే చూపించాను. సో ఇట్లా మన దగ్గర కొంచెం పేస్టల్ షేడ్స్లోనే కొంచెం మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర మనం చేయిస్తాము. ఇలాంటి శారీస్ ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఇంకా కొంచెం డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నాయి. ఒకసారి మన DL HANDLOOMS లేకపోతే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ చేయండి. ప్రజెంట్ మన DL HANDLOOMSలో అప్ టు 30% ఆఫర్ పెట్టాం కాబట్టి సో ఆఫర్ని అయితే ఖచ్చితంగా అందరూ యూటిలైజ్ చేసుకోండి. షాప్లో వస్తే ఆఫర్ అయితే ఉంటుందండి. MRP మీద 30% ఆఫర్ అయితే ఉంటుంది. అది షాప్కి విజిట్ అయితేనే అండి. ఇది చూడండి, ఇలా చాలా అన్ని చాలా మొత్తం కంప్లీట్గా రెగ్యులర్ కలర్స్ అయితే ఏమీ చూపించలేదు, అన్ని డిఫరెంట్ షేడ్సే ఉన్నాయి. అది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఓన్లీ 1600 రూపీస్ అండి. ఇవైతే మన దగ్గర మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి. ప్రీ ఆర్డర్ ఏమన్నా కావాలన్నా కూడా మనం కొంచెం టైం తీసుకొని అయితే చేసిస్తాము. నెక్స్ట్ వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇలాంటి శారీస్ చాలా బడ్జెట్గా ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరికైనా పెట్టాలన్నా కూడా సో ఈ శారీస్ మనం హ్యాపీగా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మోడల్ అండి, మంగళగిరి పట్టులో మిస్సింగ్ చెక్స్ అంటారు ఇవి. కోటా కాటన్ స్టైల్లో వస్తుంది. చూడండి శారీ ఇట్లా ఉంటుంది. ఇవి కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ మొత్తము ఇలా ప్లెయిన్గా అంటే మిస్సింగ్ చెక్స్లో ఇట్లా వస్తుంది. ఇదంతా శారీ. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. పళ్ళు కూడా ఇట్లాగా మనకి జనరల్గా మంగళగిరి పళ్ళు ఇట్లా శారీ కలర్తో లైన్స్ అయితే ఉంటాయి. ఈ శారీస్ కాస్ట్ 1500.
ఇవి కూడా మన దగ్గర బల్క్ క్వాంటిటీలో నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి లాస్ట్ సీజన్లో చాలా బాగా బుక్ చేసుకున్నారు. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది మొత్తం డే అంతా కూడా ఈజీగా క్యారీ చేయగలరండి. ఇట్లాంటి శారీస్ ఏంటంటే జనరల్గా కోటా కాటన్ శారీస్ ఇట్లాంటివి ఇష్టపడతారు కాబట్టి వాళ్ళు ఏంటంటే, సో ఇది కూడా పట్టు శారీసే, కాకపోతే కొంచెం లైట్ వెయిట్గా మంగళగిరి శారీస్ మొత్తం మనకి లైట్ వెయిట్లో వస్తుంది కాబట్టి ఈ శారీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఏమైనా చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి అట్లా కట్టుకొని వెళ్ళడానికి 1500లో పట్టు శారీ చాలా బెస్ట్ ప్రైస్కి మనమైతే ఇస్తున్నాము. సరే, ఇవి మన దగ్గర మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, చాలా క్వాంటిటీ అయితే ఉందండి. హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ అయితే మన దగ్గర ఎప్పుడు రెడీగా అవైలబుల్గా ఉంటాయి. ఏదన్నా నచ్చితే ఓపెన్ పిక్స్ కోసం కానీ ఏదైనా శారీ బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ పార్సల్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది చూడండి, రెండు గ్రీనే, కాకపోతే కొంచెం లైట్గా డిఫరెన్స్ ఉంది సారా. సో ఇలాంటివన్నీ మన దగ్గర అయితే ఉంటాయండి. షాప్లో రెడీగా ఎప్పుడు స్టాక్ ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నానండి, ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేసి హోల్సేలర్స్ కానీ ఎవరన్నా ఉంటే షాప్ని అయితే విజిట్ చేయండి. ఇంకా ప్రజెంట్ అయితే మనకి యానివర్సరీ సేల్ ఉంది కాబట్టి అదైతే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. షాప్కి వచ్చిన వాళ్ళకేనండి ఆఫర్ అయితే up to 30% on all products అండి, సెలెక్టెడ్ కూడా కాదు, on all items, on all saris. ఇవి ఇంకా మన దగ్గర చాలా శారీస్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ కాస్ట్ ఓన్లీ 1500 రూపీస్ అండి. అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే ఇవన్నీ. సో మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఓపెన్ పిక్స్ కావాలంటే మాత్రం వీడియో కాల్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన షాప్ పాత మంగళగిరి భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గూగుల్లో కూడా DL handlooms అని పెడితే లొకేషన్ చాలా ఈజీగా వస్తుంది. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దామండి. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మంగళగిరి పట్టు బై కాటన్. మనకి శారీ మొత్తము ఇట్లాగా ప్లెయిన్ అయితే వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, అట్లాగే పళ్ళు కూడా ఇట్లాగా రన్నింగ్ ప్లెయినే ఉంటుంది. శారీ లెంత్ 6.3 మీటర్స్ అయితే ఉంటుంది. వీటికి ఏం చేసామంటే కలంకారీ బ్లౌజెస్ అయితే ఇస్తున్నాము. 1 మీటర్ ఉంటుందండి బ్లౌజ్ పీస్. ఈ మొత్తం కాస్ట్ 1500. శారీ అండ్ బ్లౌజ్ మనకి శారీలో కూడా రన్నింగ్ ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రాగా ఏం చేసామంటే కలంకారీ బ్లౌజ్ అయితే యాడ్ చేసాము. ఈ శారీస్కి మేము కొంచెం డిఫరెంట్గా ఇదే ప్యాచ్ కూడా వేయించామండి. సో నెక్స్ట్ వీడియోలో ఆ మోడల్స్ చూద్దాము. వీటికి ప్రింట్ వేయించుకోవచ్చు, మీరు ఇంకా ఏమన్నా వర్క్స్ చేయించుకోవచ్చు. ఈ ప్లెయిన్ శారీస్ ఏంటంటే మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి.
ఈ మొత్తం కంప్లీట్గా పట్టు బై కాటన్ వస్తుందండి శారీ కూడా. ఒక శారీ అయితే శారీ చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. పెట్టుబడులకు అట్లా పెట్టుకోవాలన్నా కూడా ఈ శారీస్ బాగుంటాయండి. టీచర్స్ డేకి అట్లాగేంటంటే చాలామంది శారీస్ తీసుకున్నారు. ఇవి ఇంకా మన దగ్గర మంచి మంచి పేస్టల్ షేడ్స్ అనేవి చాలా ఉన్నాయి. వీటికి ఏంటంటే ఇంకా బ్లౌజులు అయితే పేరప్ చేయలేదు. ఇవి బ్లౌజులు కూడా మన దగ్గర ఉన్నాయి. ఏదన్నా కావాలంటే మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చింది, ఏదైనా శారీ నచ్చిందంటే అట్లా కూడా ఇస్తాము. వీటిలో ఏమైనా మీకు నచ్చింది ఉంటే వాళ్ళు ఫోటో తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. శారీ మొత్తం ప్లెయినే వస్తుంది. 6.3 మీటర్స్ ఉంటుంది. మీరు లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ అట్లా డిఫరెంట్గా కూడా మీరు ఈ శారీస్ని అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బార్డర్ ఏమి ఉండదు కాబట్టి సో ఈ శారీస్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మేము వీటికి ఎక్స్ట్రాగా కలంకారీ బ్లౌజ్ కూడా ఇస్తున్నామండి. ఈ శారీస్ కాస్ట్ ఓన్లీ 1500 రూపీస్ అండి. సో ఇవి మన దగ్గర ఇంకా నంబర్ ఆఫ్ శారీస్ చాలా చాలా డిఫరెంట్ కలర్స్, అంటే ఏ పట్టు శారీస్లో లేని కలర్స్ మనకి ఈ శారీస్లో దొరుకుతాయి. సో ఖచ్చితంగా అయితే ఈ శారీస్ని తీసుకోండి.